హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎండు కొబ్బరితో జ్యూసీగా ఎంతో కమ్మగా ఉండే లడ్డూలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మనకి ఇది కేవలం పదే పది నిమిషాల్లో మనం ఈ స్వీట్లు తయారు చేసుకోవచ్చు. వాటి కోసం ఇలా ఎండు కొబ్బరి గిన్నెలు తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే మీకు క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి వాటిని. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. ఇవి లైట్గా ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత వీటిని మనం పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత నేను ఈ మిక్సీ పట్టిన పొడి నాకు ఒక కప్పు వచ్చింది. నేను అదే కప్పుతో మీకు చూపిస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి పొడి ఇలా అదే నెయ్యిలో లైట్గా వేయించాలి. వాటి స్మెల్ పచ్చి స్మెల్ పోయేదాకా మనం ఇలా వేయించాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందిగా. ఇలా వచ్చిన తర్వాత మనం ఆ పొడిని తీసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కప్పు కొబ్బరి పొడికి ముప్పావు కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. నేను ఇదే కప్పుతో తీసుకున్నా కాబట్టి ఇదే కప్పుతో బెల్లం తురుము తీసుకుంటున్నాను. దాంట్లోకి పావు కప్పు అన్ని వాటర్ తీసుకోవాలి. కేవలం ఇలా బెల్లం తడిసేలాగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా మరిగేదాకా మరగనివ్వాలి. ఇది బెల్లం నాకు ఎలాంటి పుల్లలు కానీ మట్టి కానీ లేదు కాబట్టి నేనేం వడగట్టట్లేదు. మీకు ఒకవేళ అలా అనిపిస్తే వడగట్టేసి మళ్ళీ వేడి పెట్టుకోండి బెల్లం పాకాన్ని. ఇలా బెల్లం పాకం మరిగిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడిని ఈ పాకంలో వేసి కలుపుతూ ఉండాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా మనం ఈ కొబ్బరి పొడిని ఈ బెల్లం పాకంలో కలుపుతూ ఉండాలి. ఇది మనకు ఎక్కువ టైం తీసుకోదు, కేవలం పదే పది నిమిషాల్లో మనకు ఈ స్వీట్ తయారవుతుంది. చూసారా, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు మనం పావు కప్పన్ని వేడి చేసి చల్లార్చిన పాలు తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ మనం దీన్ని కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు పాలు వద్దనుకుంటే ఈ బెల్లం పాకంతోనే ఇలా దగ్గరకు అయ్యేదాకా కలిపేసి మీరు లడ్డూలు తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు పాలు వేసి కూడా చూపిస్తున్నాను. ఇలా మొత్తం హాఫ్ కప్పు పాలు అయిపోయేదాకా ఇలా వేస్తూ కలుపుతూ ఇలా దగ్గరకు అయ్యేదాకా ఉండాలి. చూడండి, ఇలా మనం అది విడిపోవట్లేదు. ఇలా దగ్గరకు వచ్చేసరికి మనకు రెడీ అయిపోయినట్టే లడ్డూలు కట్టుకోవడానికి. మనం నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడరు వేసేసి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇది మనకు చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే లడ్డూలు కట్టుకునేటప్పుడు హీట్గా ఉంటుంది కాబట్టి కాస్త చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా చిన్నగా చూపిస్తున్నా, ఈజీగా వస్తున్నాయి లడ్డూలు. కొద్దిగా చేతికి నెయ్యి రాసేసుకొని ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ లడ్డూల్ని. కేవలం పదే పది నిమిషాల్లో మనం ఎంతో కమ్మగా ఉండే ఎండు కొబ్బరితో లడ్డూలు మనం తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన పిండిని లడ్డూలు మొత్తం ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తింటారు. మనకు ఈవినింగ్ స్నాక్స్కైనా ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడైనా ఏదైనా స్వీట్ పెట్టాలనుకుంటే కేవలం మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా జ్యూసీగా సాఫ్ట్గా ఉండే ఎండు కొబ్బరి లడ్డూలు తయారు చేసి వాళ్ళకు ఇచ్చామంటే ఎంతో ఇష్టంగా తింటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ లడ్డూలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.